మామకి పళ్ళు.
సాక్షాత్తు శివలింగాలనే తనలో దాచుకున్న ఈ కాయల గురించి తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం అయితే ఈ శివలింగ కాయలే నిదర్శనము. ఈ లింగకాయలకైతే చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయి. ఈశ్వరి, శివలింగి, శివమల్లిక, లింగ సంభుత, లింగదొండ, శివలింగ కాయలని పేర్లు అయితే చాలా రకాలుగా పేర్లు ఉన్నాయి. ఈ లింగకాయల చెట్టు అయితే తీగలాగా అయితే ఉంటుంది. ఇది ప్రకృతిలో ప్రతి ఒక్క చోటనైతే దొరుకుతుంది. పొలాల గట్టు పైన కానీ, వాగుల పొంటి కానీ చాలా రకాలుగా అయితే తీగలాగా పారైతే దొరుకుతుంది. దీని కాయనైతే మన తెల్లగా గీతలాగా మాదిరిగా అయితే సర్కిల్ లాగా అయితే ఉంటుంది. ఇది గ్రీన్గా ఉన్నా కానీ పండు మక్కినా కానీ ఒకే మాదిరిగానైతే కాయనైతే మన శివుని విభూది కలర్లోనైతే ఉంటుంది. ఇది పండు మక్కితే మాత్రం ఎర్రగానైతే పండు మక్కుతుంది. దీని ఆకులు కూడా ఇగో ఈ విధంగా అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరికి అయితే గుర్తుపట్టవచ్చు. దీని పూత కూడా ఇగో ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క దానికైతే ఉపయోగపడుతుంది. శివుని పూజకైతే ఎవరైతే పూజ చేయాలనుకుంటున్నారో శివుని పూజకైతే సోమవారం రోజున దండం పెట్టుకొని ఈ తీగనైతే కాయలతో పాటు తీసుకొని వచ్చి శివునికైతే పూజనైతే చేసుకోవచ్చు. ఈ లింగదొండ కాయలనైతే మేమైతే అన్నిటినైతే తెచ్చుకొని ఒక్కొక్కటి అయితే సేకరించుకున్నాము. మొదటిగా పండు మక్కిన కాయలకైతే ఇత్తులైతే బయటకు తీసాము. దానిలో శివలింగం ఎలాగైతే ఉంటుందో ఆ శివలింగం మాదిరిగానైతే ఉంటాయి అన్నమాట. అచ్చం శివలింగాలే టూ సైడ్ అయితే ఉంటాయి అన్నమాట. ఇలా ఒక కాయలో మాత్రం పదకొండు శివలింగాలు అయితే ఉన్నాయి. నేనైతే లెక్క పెట్టాను. వీటిని అయితే బాగా ఎండబెట్టిన తర్వాత చూర్ణం చేసుకొని కూడా తాగవచ్చు. ఎందుకంటే కడుపులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ దేనికైనా పనిచేస్తున్నాయి. అందుకే వెనకట పెద్దలు అనేవారు, శివుని దేవుణ్ణి ఎక్కడున్నైనా మొక్కొచ్చు, మొక్కితే దేవుడు ఏ కోరికనైనా తీరుస్తాడు అంటారు కదా. అందుకే ప్రకృతిలో కూడా మన శివుడైతే దాగి ఉన్నాడు. ఎక్కడ ఉండైనా కానీ మనం అయితే కొలుచుకోవచ్చు అన్నమాట. అందుకే శివుడు అంటే ఎన్ని రకాలుగా మన శివ విగ్రహాలు కూలగొట్టినా ఏది చేసినా మాత్రం మన శివుడు మాత్రం ప్రకృతిలో అయితే దర్శనమిస్తాడు. ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని చేసినా కానీ మనకైతే శివుడు అయితే ప్రత్యేకంగా అయితే మనకి ఏదో విధంగా అయితే దర్శనం అయితే ఇస్తుంటాడు అనమాట. ఫస్ట్ టైం నాకైతే చాలా సంతోషంగా అయితే ఉంది. ఎందుకంటే ఇన్ని శివలింగాలను ఒకేసారి చూసేసరికి నాకైతే సంతోషంగా అయితే ఉన్నదన్నమాట. ప్రతి ఒక్కరు మీరు కూడా ఎప్పుడైనా చూసుంటే మాత్రం కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. ఓం నమః శివాయ. మీరు కూడా ఎప్పుడైనా చూస్తే మాత్రం ఇవైతే తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. ఎందుకంటే శివ పూజకైతే ప్రత్యేకంగా అయితే ఉపయోగపడతాయి అన్నమాట. ఇక మా వాళ్ళు అందరు కలిసి అయితే వీటిని అయితే సేకరిస్తున్నారు. మన కచ్చికాయలలో కూడా మనకి శివలింగాలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. అవి కొంచెం వైట్ కలర్లో అయితే వస్తున్నాయి. ఇగో మా వాళ్ళు అందరు కలిసి అయితే ఏరుతురు. మా చిన్నోడు అయితే మొత్తం అయితే ఏరనైతే ఇస్తలేడు. ఇగో పచ్చకాయ, ఇది పచ్చకాయ లోపల అయితే దీంట్లో ఇట్లుంటాయి అన్నమాట.
ఎంత నీట్గా అవుతున్నాయో. మన దొండకాయ కోసినప్పుడు జిగురు జిగురు అయితే ఎట్లుంటుందో సేమ్ అట్లే ఉన్నాయి అన్నమాట. మా వాళ్ళు అయితే ఇగో ఇట్లా చేస్తారు. ఇవన్నిటినైతే ఒక దగ్గర సేకరించాము. బాగానైతే ఎండబెట్టి ఎండబెట్టిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్కి అయితే ఇవైతే ఉపయోగపడతాయి. నేను చివరిలోనైతే ఇవి దేనికైతే ఉపయోగపడతాయో అవన్నిటిని అయితే నేను ఒక ఫోటో రూపంలో అయితే తీశాను. అది వెనకట మన కాలజ్ఞానంలో ఉన్నదనమాట. ఆ ఫోటో అయితే తీశాను. ఆ ఫోటో అయితే చివరిలో ఎండింగ్లో అయితే పెడతాను. కావాలనుకుంటే ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళైతే, ఇంకా చాలా ఈ చెట్ల గురించి తెలిసిన వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యి, లేకపోతే డాక్టర్లను కూడా కనుక్కొని ఈ చెట్లను అయితే వాడుకోవచ్చు. సాక్షాత్తు శివుడే కొలువై ఉన్నాడు కాబట్టి ఈ ఒక్కొక్కటి అయితే మా వాళ్ళు అయితే చాలా జిగురు అవుతున్నది అనమాట రైతులకి. అదైతే ఫస్ట్ టైం నేనైతే లైవ్గా చూస్తున్నా. టూ సైడ్ అయితే శివలింగం అయితే ఉన్నదన్నమాట. ఇది ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. సంతానం లేని వారికి కూడా ఉపయోగపడుతుందంట. ఇదైతే చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది అయితే నేనైతే అనుకుంటున్నా. చాలామందికి అయితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇది డాక్టర్లు మాత్రమే కనుక్కొని అయితే చేయవలసిందిగా కోరుతున్నాను. ఇవన్నీ శివలింగాలే, ఇగో చేతిలో ఉన్నాయి అన్ని శివలింగాలే. ఇవన్నీ చాలా శివలింగాలు అయితే ఉన్నాయి అన్నమాట. నేనైతే లైవ్ ప్రత్యేకంగానైతే లైవ్లో ఉండైతే చూశాను. నేనైతే నమ్మలేదు ఇంతకుముందుకైతే, నేనైతే ఇప్పుడైతే నమ్ముతున్నాను. ఇగో ఇవే శివలింగాలు.